హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే కుబేరా మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. Samrat Akkineni Nagarjuna, Tollywood star hero Dhanush, Rashmika Mandanna ముఖ్య పాత్రలు పోషించిన ఈ మూవీ శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించారు. ఇండస్ట్రీ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దేశంలోని బిజినెస్ రంగాన్ని శాసించే పారిశ్రామికవేత్త నియర్ నిరంజన్ అనగా జీమా సరాబ్ తను అక్రమంగా సంపాదించిన డబ్బును చట్టప్రకారంగా తన ఖాతాలోకి మార్చాలనుకుంటాడు. అందుకు జైల్లో ఉన్న దీపక్ అనగా అక్కినేని నాగార్జున్ను సాయం కోరతాడు. జైలు నుండి విడిపించిన తర్వాత నల్ల డబ్బుని తన ఖాతాలోకి మలిపించే ప్రయత్నం అయితే చేస్తాడు. అందుకు బిచ్చగాడైన దేవ అనగా ధనుష్, వేలు, దివ్య, ఖుష్బూలను ఉపయోగించుకొని బిచ్చగాళ్ళను బిజినెస్ మ్యాన్ చేసి ఆ డబ్బును ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ క్రమంలో నిరంజన్, దీపక్ గ్రూప్ నుండి దేవా తప్పించుకుంటాడు. సమయంలో దేవాకు సమీరా అనగా రష్మిక మందన్న కలుస్తుంది. అయితే నిరంజన్ మనుషులు దేవాని వెతకటంతో వాళ్ళకి ఎదురు తిరుగుతాడు దేవా. నిరంజన్ చేసే వ్యాపారాలు ఎలాంటివి, వ్యాపార రంగంలో దేశాన్ని ఎలా శాసించాలని ప్లాన్ చేస్తాడు, దీపక్ ఎవరు, ఎందుకు జైల్లో ఉన్నాడు, ఏ కండిషన్ వల్ల నిరంజన్ దీపక్ ని జైలు నుండి విడిపించాడు, ఏ రకంగా డబ్బును హవాలా మార్గంలో నడిపించారు, నిరంజన్ ముఠాను దేవా ఎందుకు ఎదుర్కొన్నాడు, పరిస్థితుల్లో సమీరాను దేవ కలుసుకున్నాడు, దేవా సమీర ప్రయాణం ఎలా సాగింది, చివరకు నిరంజన్ దేవా మధ్య వైరం ఎలాంటి ముగింపు పలికింది, వ్యవహారాల్లో దీపక్ కు ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి, ఇవన్నీ క్వశ్చన్లు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే నిరంజన్ అనే పారిశ్రామికవేత్త మాఫియా వ్యాపారాలు, కుట్రలు, కుతంత్రాలతో సినిమా గుడ్ నోట్ లోనే మొదలవుద్ది. ధనుష్ ఎంట్రీ దాకా సినిమా మాత్రం కొంచెం సాగదీసినట్లుగా అనిపిస్తుంది. కథలోకి వెళ్ళటానికి శేఖర్ కమ్ముల టైం ఎక్కువ తీసుకున్నాడని అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బ్యాంగ్ సినిమాకు ప్లస్ పాయింట్ గా నిలవగా పేలవమైన సన్నివేశాలు ఉన్నప్పటికీ కూడా నాగార్జున క్లాస్ నటనతో, ధనుష్ మాస్ యాక్టింగ్ తో సినిమాని నిలబెట్టే ప్రయత్నం అయితే చేశారు. సరఫ్ క్యారెక్టర్ ను మలిచిన తీరైతే బాగుంది. ఫస్ట్ హాఫ్ లో రష్మిక ఎంట్రీ సీన్ కూడా బాగుందనిపిస్తుంది. ఇలాంటి సన్నివేశాలతో ఒక మంచి ట్విస్ట్ తో ఇచ్చిన తర్వాత సెకండ్ హాఫ్ పై ఆసక్తి దర్శకుడు అయితే కలిగిస్తాడు. సెకండ్ హాఫ్ లో ఏదో జరుగుద్దనుకుంటే రొటీన్ గా దేవ సేజింగ్ సీన్లు జరుగుతుంటాయి. Cinema moment up and down అవుతూ సాగుతుంది. ప్రీ క్లైమాక్స్ నుండి క్లైమాక్స్ దాకా దర్శకుడు అనుసరించిన తీరైతే బాగుంది. ఎమోషనల్ క్లైమాక్స్, హృదయాన్ని కట్టిపడేసే డైలాగులతో ప్రేక్షకులైతే భావోద్వేగానికి గురవుతారు. ఈ విషయంలో శేఖర్ కమ్ముల సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే movie Dhanush one man show లాగా మారింది. ఎప్పటిలాగే ధనుష్ అయితే పరకాయ ప్రవేశం చేసేసి నటించేశాడు. గాడిలా ధనుష్ హావభావాలు, యాటిట్యూడ్ చక్కగా కుదిరాయనే చెప్పాలి. అక్కినేని నాగార్జున విషయానికి వస్తే ఇప్పటి వరకు ఒక ఇమేజ్ ఉన్న హీరోగా చూశాం. కానీ ఈ సినిమాలో అయితే డిఫరెంట్ నాగుని చూస్తాం. దీపక్ అనే అధికారి పాత్రలో చాలా డిగ్నిఫైడ్ గా యాక్టింగ్ తో మెప్పించాడు. అలాగే రష్మిక మందన కూడా ఇరగదీసిందనే చెప్పాలి. సింపతి కలిగించే పాత్ర ద్వారా మంచి ఫన్ అయితే కలిగించింది. కొన్ని సమస్యలు, బాధలు ఉన్న సమీర పాత్ర ద్వారా డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్ తో నవ్వులు పూయించింది. తెరమైన జిఎం సరోజ్ కొత్త విలనిజాన్ని చూపించాడు. ఇక మిగతా నటీనటులు వాళ్ళ వాళ్ళ పాత్రలకు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ అంశాలైతే ఈ మూవీకి ప్లస్ పాయింట్ గా నిలిచాయి. సన్నివేశాలను చిత్రీకరించిన విధానం, ఆరు విభాగం పనితీరైతే చక్కగా తెరకెక్కించారు. కలర్ ప్యాటర్న్, డిఫరెంట్ లుక్ ను బాగా సెట్ అయ్యాయి. ఇక ఈ సినిమాకి నిడివి కొంతవరకు ఇబ్బంది పెట్టినా.
ఎడిటింగ్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ లో పది నిమిషాలు ట్రిమ్ చేస్తే ఇంకా బాగుండేది. అలాగే సెకండ్ హాఫ్ లో ప్రీ క్లైమాక్స్ దాకా చాలా ల్యాగ్ గా అనిపించింది. అలాగే రామ్మోహన్ రావు అనుసరించిన నిర్మాణ విలువలు అయితే బాగున్నాయి. ఓవరాల్ గా ఈ సినిమా విషయానికి వస్తే సంపద వర్గాలకు మధ్య, అణగారిన వర్గాలకు మధ్య జరిగే రివెంజ్ డ్రామా సింపుల్ పాయింట్ కథని చూపించిన విధానం అయితే బాగుంది. అలాగే ఈ సినిమా ధనుష్ నటనకి, అక్కినేని ఫ్యాన్స్ కి, ఆడియన్స్ కి తప్పకుండా నచ్చుద్ది. మీరు కూడా వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.